Welcome to my channel. Karthika మాసం లాస్ట్ రోజున చేసే పూజ పోలి పాడ్యమి. ఈ రోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. శివునికి ప్రీతికరమైన కార్తీక మాసం మరికొద్ది రోజుల్లో ముగియబోతుంది. ఈ కార్తీక మాసంలో ప్రతి ఒక్కరూ అత్యంత భక్తి శ్రద్ధలతో శివుడికి పూజిస్తారు. ఈ కార్తీక మాసంలో చివరిగా జరుపుకునే పండగ పోలి పాడ్యమి. కార్తీక మాస అమావాస్య మరుసటి రోజు పోలి పాడ్యమిని జరుపుకుంటారు. కార్తీక మాసం ముగిసిన మరుసటి రోజున పోలి పాడ్యమిని జరుపుకుంటారు. పోలి పాడ్యమి తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నదుల్లో దీపాలు వదులుతారు. అలాగే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకాలు చేస్తారు. అరటి దుప్పలలో దీపాలు వెలిగించి నీటిలో వదులుతారు. ఈ పోలి పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపాలను వెలిగించాలి. పాడ్యమి రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగిస్తే కార్తీక మాసం నెల రోజుల పాటు శివుడికి దీపారాధన చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున చేసే పూజలకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజల కన్నా పాడ్యమి రోజున చేసే పూజలకే విశేషమైన పుణ్యం లభిస్తుంది. మరి ఇంతటి పవిత్రమైన పోలి పాడ్యమి రోజున శివునికి ఎలా పూజించాలి, ముప్పై ఒత్తుల దీపం ఎలా వెలిగించాలి, అరటి డొప్పలలో దీపాలు ఎలా వెలిగించాలి, నదుల్లో దీపాలు వదలలేని వారు ఇంటి దగ్గర దీపాలను ఎలా వదలాలో, అలాగే పాటించాల్సిన నియమాలు ఈ వీడియోలో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాడ్యమి రోజున దగ్గర మనం దీపాలు ఇలా కూడా వదలవచ్చు. అరటి దొప్పలు లేని వాళ్ళు, దొరకని వాళ్ళు ఇలా కొబ్బరి చిప్పలో కూడా మనం ఇలా వెలిగించి దీపాలను వెలిగించుకోవచ్చు. పోలి పాడ్యమి రోజున తెల్లవారుజామున నిద్ర లేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. ముందుగా ఇంట్లో శివ పూజను చేసుకోవాలి. పోలి పాడ్యమి రోజున బ్రహ్మ ముహూర్తంలో ఇంట్లో పూజ చేసుకుంటే శివుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో పూజలు చేయలేని వారు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకొని శివ పార్వతుల పటానికి గంధం పెట్టి శివుని చిత్రపటం ముందు దీపారాధన చేయాలి. పాడ్యమి రోజున విశేషంగా ముప్పై ఒత్తులతో దీపారాధన చేయాలి. ఎందుకంటే కార్తీక మాసంలో ముప్పై రోజులు పాడ్యమి రోజున ముప్పై ఒత్తులు వెలిగిస్తే ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు శివుని పూజించినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ పాడ్యమి రోజున ముఖ్యంగా ఆవు నెయ్యితోనే దీపారాధన చేయాలి, లేదా వెన్నతో అయినా సరే దీపాన్ని వెలిగించవచ్చు.
మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోసి అందులో ముప్పై వత్తులు వేసి పూజా గదిలో ఉన్న శివుని చిత్రపటం ముందు దీపం వెలిగించాలి. పూజలో నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించాలి. చివరిగా శివునికి హారతి ఇచ్చి శివుని నమస్కారం చేసుకొని ఐదు ప్రదక్షిణాలు చేయాలి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున ఉదయం సమయంలో ఇంట్లో దీపారాధన చేసుకొని ఏదైనా నది దగ్గరకు వెళ్ళి నదుల్లో దీపాలు వదలాలి. శివుని తలపై గంగాదేవి ఉంటుంది కాబట్టి ఈ పాడ్యమి రోజున నదుల్లో దీపాలను వదిలితే గంగాదేవి ఎంతో సంతోషిస్తుంది. గంగాదేవి ఆశీర్వాదం లభిస్తే శివుని ఆశీర్వాదం కూడా సులభంగా లభించినట్లే. ఈ పోలి పాడ్యమి రోజున నదుల్లో దీపాలు ఎలా వదలాలంటే నదికి వెళ్ళిన వారు తూర్పు దిక్కుకు తిరిగి సూర్యునికి ఆర్ఘ్యం సమర్పించాలి. తర్వాత అరటి దొప్పను దైవంగా భావించి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి అరటి దొప్పను పూలతో అలంకరించాలి. తర్వాత మూడు లేదా ఐదు గుబ్బ ఒత్తులను పువ్వొత్తులను తీసుకొని వాటిని ఆవు నెయ్యిలో ముంచి ఆ ఒత్తులను అరటి దొప్పలో పెట్టి వత్తులను వెలిగించి నదిలో వదలాలి. నదిలో వదిలిన ఈ దీపాన్ని పోలి దీపం అని అంటారు. పోలి దీపాన్ని నీటిలో వదిలిన తర్వాత మూడు సార్లు ఆ దీపాన్ని ముందుకు తోస్తూ నమస్కారం చేసుకోవాలి. అలాగే నదిలో ఉన్న నీటిని గంగా దేవిగా భావిస్తూ నదిలో పసుపు కుంకుమలు అలాగే పువ్వులను వేసి నదికి నమస్కారం చేసుకొని నదిలో ఉన్న నీటిని తలపైన చల్లుకోవాలి. నదుల్లో ఇలా దీపాలు వదిలిన తర్వాత ఒక రూపాయి బిళ్ళను మీ చేతిలో పట్టుకొని మీ మనసులో ఏదైనా కోరిక కోరుకుంటూ మూడు ప్రదక్షిణాలు చేసి ఆ రూపాయి బిళ్ళను నదిలో వేయాలి. ఇలా చేయడం వల్ల మీ మనసులో ఉన్న కోరికలు త్వరగా నెరవేరుతాయి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు నదుల్లో పోలి దీపాలను వదలాలి. ఈ విధంగా పోలి పాడ్యమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటల లోపు నదుల్లో పోలి దీపాలను వదలాలి. అయితే నదులకు వెళ్ళలేని వారు ఇంట్లో ఉన్న తులసి కోట ముందు దీపాలను వదలవచ్చు. తులసి మొక్కలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి తులసి మొక్క ముందు ఒక పెద్ద పళ్ళెం పెట్టి అందులో నిండుగా నీళ్లు పోసి నీటిలో పసుపు కుంకుమ పూలు అలాగే రూపాయి నాణాలు వేసి అరటి దొప్పలో దీపాలు వెలిగించాలి. అరటి దొప్పలు దొరకని వాళ్ళు ఇలా కొబ్బరి చిప్పలో ఆకుల మీద కూడా ఇలా దీపాలను వెలిగించుకోవచ్చు. నీటిలో వదిలి నమస్కారం చేసుకొని నీటిని తలపైన చల్లుకోవాలి. ఈ దీపాలు కొండెక్కిన తర్వాత పళ్ళెంలో ఉన్న నీటిని ఎవరు తిరగని ప్రదేశంలో పారబోయాలి. ఈ విధంగా పోలిపాడ్యమి రోజున నదుల్లో దీపాలు వెలిగించి సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్ళి శివాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఉసిరి దీపం కానీ మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం కానీ వెలిగించి శివునికి దర్శించుకుంటే ఈ కార్తీక మాసంలో మీరు చేసిన పూజలకు కోటి జన్మల పుణ్య ఫలితం లభించడంతో పాటు శివుని సంపూర్ణ అనుగ్రహం మీ కుటుంబంపై ఉంటుంది.
అలాగే ఈ పోలిపాడ్యమి రోజున శివాలయానికి వెళ్ళిన భక్తులు శివాలయంలో ఉన్న నంది కొమ్ముల మధ్య శివుణ్ణి దర్శించి నంది చెవులో మీ కోరికలను చెప్పుకుంటే మీ కోరికలు నేరుగా శివుని పాదాల చెంతకు చేరుకుంటాయి. ముఖ్యంగా ఈ పోలిపాడ్యమి రోజున ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. ఈ రోజున చేసే ఉపవాసాలకు ఎంతో పుణ్యం లభిస్తుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ పోలిపాడ్యమి రోజున నీటితో కానీ ఆవు పాలతో కానీ శివుడికి అభిషేకం చేస్తే శివుని ఆశీర్వాదంతో పాటు మీ డబ్బు కష్టాలు కూడా లేకుండా పోతాయి. జీవితాంతం అష్ట ఐశ్వర్యాలతో జీవిస్తారు. అప్పుల సమస్యతో బాధపడేవారు ఈ పోలిపాడ్యమి రోజున రావి చెట్టు కింద ఒక నెయ్యి దీపం వెలిగిస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయి. ఈ విధంగా పోలిపాడ్యమి నాడు వదిలిన వారు ఖచ్చితంగా పోలిపాడ్యమి కథను వినాలి. ఇలా పోలిపాడ్యమి రోజున ఇంట్లో తులసి కోట ముందు కూడా దీపాలను వెలిగించుకోవచ్చు. నదులకు వెళ్ళలేని వాళ్ళు ఇలా పూజ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you. Thanks for watching.
Karthika దీపాల వెలుగు మన హృదయములో వెలుగు, శివహరి నామం జపమే పావన మార్గం వెలుగు.
గంగా తీరమున దీపమై వెలిగే జ్యోతి, హరహర నామములో పులకరించు భక్తి జాతి, శివలింగ రూపములో నిండిన ఆత్మజ్యోతి, హృదయం లయమై జానపదమై మారే దివ్యకాంతి.
కార్తీక దీపాల వెలుగు మన హృదయములో వెలుగు, శివహరి నామం జపమే పావన మార్గం వెలుగు. తులసిమాల ధరించి విష్ణు.